అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమిని వైశాఖ పూర్ణిమ అని అంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం మే 12వ తేదీన వైశాఖ పౌర్ణమి వచ్చింది. ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. వైశాఖ పూర్ణిమ రోజున కొన్ని గ్రహాల కారణంగా అనేక శుభయోగాలు వచ్చాయి కాబట్టి ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. ఈ పూర్ణిమ నాడు శివయోగం, సర్వార్థ సిద్ధియోగం, అలాగే గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. గజలక్ష్మి రాజయోగంలో చేసే పూజల వల్ల మీ సంపద బాగా పెరుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. వైశాఖ పౌర్ణమి రోజు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు ఉదయం చేసే పూజ కంటే సాయంత్రం చాలా శక్తి ఉంటుంది. భవిష్య పురాణం ప్రకారం వైశాఖ పూర్ణిమ రోజున శ్రీమహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు. కాబట్టి వైశాఖ పూర్ణిమ చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇంతటి శుభకరమైన రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని నియమాలను పాటిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. పౌర్ణమి రోజున కొన్ని నియమాలను పాటిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరం పైన పడగానే శారీరక రుగ్మతలను దూరం చేస్తాయని చాలామంది నమ్మకం. వైశాఖ పూర్ణిమ రోజున చంద్రుడిని చూస్తే మీ కంటిచూపు మెరుగుపడుతుంది అంట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరిక కోరుకుని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే పౌర్ణమి రోజున సాయంత్రం మీ కాలికి నల్ల దారం కట్టుకుంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం వరిస్తుంది. వైశాఖ పూర్ణిమ రోజు దేవతలందరూ భూమిపైకి వస్తారంట. పూర్ణిమ రోజున ముకోటి దేవతలందరూ గంగా నదిలో స్నానం చేసి శ్రీమహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందాలంటే పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే చాలా మంచిది. ఈ రోజున చేసే నది స్నానానం వలన మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ వినాశనం అయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగా జలాన్ని నీటిలో కలుపుకుని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా మీకు అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. పూర్ణిమ రోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదల ముగ్గురు వేయండి. కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. కొంతమంది వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటివారు పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేస్తే రోజు పూజ చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. పౌర్ణమి రోజున రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ నెలలోపు తీరిపోతాయి.
బీరువాలో పెట్టిన మీ డబ్బు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు పౌర్ణమి రోజున మీ బీరువాలో డబ్బులు పెట్టే ప్రదేశంలో లక్ష్మీ గణేష్ ఫోటోలు పెడితే దేవతల ఆశీస్సుల వల్ల మీ ధనం రెండింతలు అవుతుంది. ఇదిలా ఉండగా వైశాఖ పౌర్ణమి రోజున కొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదని పండితులు సూచిస్తున్నారు. దీనివల్ల మీకు ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశముంది. కాబట్టి వైశాఖ పౌర్ణమి రోజున ఏ పనులు చేయకూడదు తెలుసుకుందాం. వైశాఖ పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరైతే ఈ రోజున ఇంటిని మురికిగా ఉంచుతారు వారి ఇంట్లో ఉన్న కుటుంబానికి దురదృష్టం పడుతుంది. కాబట్టి పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పౌర్ణమి రోజున నలుపు రంగులో ఉండే దుస్తులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకండి. ఈ రోజున నల్లని దుస్తులు ధరిస్తే శని దోషం పడుతుంది. అలాగే ఈ రోజు దంపతులు కలవకూడదు. ఇలా చేయడం వల్ల మీ జీవితంలోకి అనేక సమస్యలు వస్తాయి. పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. ఈ రోజున కేవలం సాత్విక ఆహారం మాత్రమే తినాలి. బట్టలు ఉతికే సర్పు, సబ్బులను కూడా పౌర్ణమి రోజున కొనుగోలు చేయరాదు. వీటిని కొనడం వల్ల మీ ఇంటికి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. దీనివల్ల మీరు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ రోజు ఇంట్లో బూజు దులపకూడదు. అలాగే ఈ రోజున అద్దాలు, కత్తెరలు వంటి పదులైన వస్తువులను కూడా కొనకూడదు. అలాగే రావి చెట్టుకు హాని చేయకూడదు. పౌర్ణమి రోజున ఇంట్లో వెన్నని కరిగించకూడదు. వెన్న లక్ష్మీప్రదం. అందుకే ఈ రోజున వెన్నని కరిగించకూడదు. ఈ పవిత్రమైన రోజున చెడు మాటలు మాట్లాడకూడదు. అలాగే పౌర్ణమి రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి విష్ణుదేవుని అనుగ్రహం లభిస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడాలంటే ఓం పద్మనాభయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈరోజు చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శ్రీమహావిష్ణువు మరియు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని విశ్వాసం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 3 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు కాని తులసి మొక్కకి కాని నీళ్లు పోస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఎంతో పుణ్యం, అనుగ్రహం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.